హలో కనికల్, నేను మీ పద్మ కోడలు కావ్య. ఈరోజు పావగడకు వెళ్తున్నాం షణ్మాతం గుడికి దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే శ్రావణ మాసము, శుక్రవారము చాలా బాగుంటుంది అనేసి వెళ్తున్నాము. మళ్ళా ఇంకొకటి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇలాగే మీ ఆశీస్సులు నాకు చాలా ఉండాలా, ఇలాగే నన్ను లైక్ చేయాలా, మళ్ళా సపోర్ట్ చేయాలా అని నాకు బ్లెస్ కావాలని నేను దేవుడి దగ్గర వెళ్తున్నాను అనమాట. అది కూడా షణ్మాతం గుడి ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ ఇంకా చాలా బాగా అయింది. ఫుల్ అంతా గోల్డెన్లో అయిందనమాట. అందుకే వెళ్తున్నాం. అది శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే మా ఊర్లో జాతర ఉన్నట్టు చాలా బాగుంటుంది. ఎగ్జిబిషన్ ఉంటుంది, పిల్లలకి ఆ బొమ్మ బొమ్మల అంగళ్ళు చాలా పెట్టింటారు. మళ్ళీ బెన్నె మురుకులు అవన్నీ బయట అమ్ముతుంటారు అనమాట. అట్లే తైలాభిషేకం చేసుకొని, మహామంగళారతి తీసుకొని, ప్రసాదం చేసుకొని, దేవునికి బాగా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఇంకొకటి ఏమంటే సీతలమ్మ అనేసి మా ఊరి గ్రామ దేవత అనమాట. అక్కడ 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 కూడా దర్శనం చేసుకొని, అంటే గుడిలోనే ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని మళ్ళీ అట్లే ఆంజనేయ స్వామి గుడి టెంపుల్కి వెళ్ళి వచ్చామన్నమాట. కోట ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసి మళ్ళీ అక్కడ ఫొటోస్ తీసుకొనేసి అక్కడ దేవునికి మహామంగళారతి, తీర్థం, ప్రసాదం అంతా తీసుకొని మళ్ళీ రెడీ వచ్చేసామన్నమాట. Thank you for watching. ఇలాగే ఫాలో చేయండి.